ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క కుటుంబం దగ్గరికి, మత్స్యకారుల దగ్గరికి, దళితుల దగ్గరికి, ఎవరో కిరాణా షాప్ వాళ్ళ దగ్గరికి, బార్బర్ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ వీడియో రిలీజ్ చేస్తున్నారు. అద్భుతమైన పిఆర్ స్టంట్స్ చేస్తున్నారు. ఓకే, మీరు వెళ్ళి మాట్లాడడం మంచిదే, వాళ్ళ సమస్య పరిష్కారం చేయడం మంచిదే. బట్ ఈ బాలిక ఏం పాపం చేసింది? వాళ్ళ అత్యాచారం చేయడం వల్ల జరిగిన నష్టం కంటే సమాజంలో నన్ను అసలు ఎవరు పట్టించుకోరా, ఈ ప్రభుత్వానికి నా భద్రత బాధ్యత లేదా అని ఆ బాలిక అనుకోవాలా? జనరల్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు, అత్యాచారాలు, ఇటువంటి దారుణమైన అట్రా అట్రాసిటీస్ జరిగినప్పుడు జిల్లా కలెక్టర్ లేకపోతే జిల్లా ఎస్పీ ఇద్దరు వెళ్ళి బాధితుల్ని కలిసి పరామర్శించి వాళ్ళకి కలిగిన ఇబ్బంది ఏంటి, జరిగిన నష్టం ఏంటి కలిసి మాట్లాడి రావాలి. వెరీ అన్ఫార్చునేట్, ఈ బాలిక దగ్గరికి అనంతపురం ఉమ్మడి ఆ ప్రాంతానికి సంబంధించిన కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వెళ్ళినట్లుగా నాకు ఇప్పటివరకు సమాచారం లేదు, వెళ్ళలేదు అనేది నాకున్న సమాచారం.